Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు మా ఛానల్కి ఇస్తున్న సపోర్ట్ చాలా చాలా thanks అండి మీకు అందరికీ. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మీ ఫ్యామిలీకి కూడా. స్టోరీ చాలా బాగుండబోతుంది. ఈ వీడియో అయితే ఇంకా మీకు నచ్చుతుంది. అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్లు అయితే చాలా రావాలి. లైక్ల గురించి మీరు కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు. వీడియో అయితే మొత్తం చూస్తున్నారు కానీ లైక్లు ఇవ్వట్లేదబ్బా. లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మనకు ఇంకా ఈ స్టోరీ చాలా మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే వీడియో చూసే ముందు ఇంకొక విషయం అండి, మీరు హాయ్ చెప్పకపోతే ఫీల్ అవుతున్నారు. వీడియో మధ్య మధ్యలో హాయ్ చెప్తున్నాము, మీ పేరు కూడా మెన్షన్ చేస్తున్నాము. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
లతారాజు పెళ్లి జరగాలని మీరు ఇస్తున్న కామెంట్లను చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అండి. చాలా చాలా బాగా ఇస్తున్నారు. మీరు ఇస్తున్న ఈ ఆశీర్వాదానికి కూడా చాలా చాలా thanks. ఈ వీడియోలో మాత్రం ఇద్దరి గురించే ఉంటుంది. లత రాజుని పెళ్లి చేసుకుంటుందా, ఇంకా ఏమైనా ఆటంకాలు జరుగుతాయా అనేది ఈ స్టోరీలో ఉంది. అయితే ఇది ఎపిసోడ్ ఫార్టీ వన్ ఎపిసోడ్ అండి. చూసి ఎంజాయ్ చేయండి. మర్చిపోకండి లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం. హాయ్, నా రాజా ఏదో ఆలోచించుకుంటూ కూర్చున్నారు. ఇంకేం ఆలోచిస్తారు? అమ్మో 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 అమ్మో, నా గురించే ఆలోచిస్తారు. నా మీద ఎంత ప్రేమో ఎంత ప్రేమో నా రాజాకి. రోజు నా గురించి ఆలోచించుకుంటూ పిచ్చోడిలాగా తిరుగుతున్నాడంట. అయ్యో, నేనే తప్పు చేశాను రాజా, సారీ చెప్పడానికి వస్తున్నాను. రాజా రాజా
లత, ఇది కలనా నిజమా? నిజంగానే లత నా ముందు నిల్చోనుంది.
రాజా, సారీ రాజా, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇప్పటికైనా నిజం తెలిసింది రాజా. ఇంత మంచి మనసుని నేను అపార్థం చేసుకున్నాను రాజా. ఇంత మంచి భర్త నాకు దొరుకుతాడా రాజా? నన్ను క్షమించు రాజా, నన్ను క్షమించు.
చాలా అంటే చాలా పిచ్చోనైపోయాను లత. నువ్వు లేని జీవితం ఊహించుకోవడానికే నాకు ఏదోలో ఉంది. చాలా బాధపడ్డాను. రోజు నిద్రలేని రాత్రులు గడిపాను. వారం పది రోజులు నాతో నువ్వు మాట్లాడలేదు లత. అన్నం కూడా తినలేదు లత. నేను ఎంత పిచ్చోడిలా తిరిగానంటే కూరగాయలు అమ్మాను వస్తావేమో అని, బట్టలు అమ్మాను వస్తావేమో బయటకి అని. అలా రాలేదు, ఫోను లిఫ్ట్ చేయలేదు లత. ఇంత కఠినంగా ఎలా అయిపోయావే?
మీరు మీరు అలా ఏడవకండి రాజా, నాకు ఏడుపు వస్తుంది. మీరింత సున్నితమైన మనసు అని నేను అస్సలు అనుకోలేదు రాజా. సారీ రాజా, ఇంకా ఎప్పుడు నిన్ను బాధ పెట్టను రాజా. సారీ చెప్తున్నాను, నేను నీకు ఇష్టమైనట్టే నడుచుకుంటాను, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను రాజా. చాలా బాధపడుతున్నాను నేను కూడా.
ఇప్పటికైనా నా మనసును అర్థం చేసుకొని నా దగ్గరికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది లత. నేను ఇన్ని సంవత్సరాల కూడా ఎవరిని కూడా ఇష్టపడలేదు లత, నిన్ను ఇష్టపడ్డంత. పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకోవాలి, నా భాగస్వామివి నువ్వే కావాలని నా కలలు కన్నాను. దానికి నేనేం తప్పు చేశాను లత? నేను ఎలాంటి తప్పు చేయలేదు, అది నువ్వు తెలుసుకొని వస్తే మంచిదని ఆశించాను రోజు.
అత్తయ్య చెప్పారు కాబట్టి నిజం తెలిసిందండి నాకు. లేదంటే ఆ అమ్మాయి మీ భార్యనే అనుకున్నాను. ఆవిడ చూస్తే అలాగే మాట్లాడిందండి. లేదంటే నేను ఇంకా తప్పుగా అర్థం చేసుకుంటానా చెప్పండి? ఇంతగా ఎందుకు ఆలోచిస్తాను చెప్పండి? మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారని చాలా సంతోషపడుతున్నాను నేను. నాకు మంచి జీవితం ఇవ్వబోతున్నారని ఎన్నో కలలు కన్నాను. అలాంటిది నేనెందుకండి నా చేతులారా నా జీవితాన్ని నేను పాడు చేసుకుంటాను? చెప్పండి రాజుగారు.
అమ్మ కూడా ఇరవై నాలుగు గంటలు నా గురించే ఆలోచిస్తుంది లత. అమ్మొక్కరే ఉన్నారు నాకు, ఇంకెవ్వరూ లేరు. నా జీవితం ఇంతే, ఇంకా ముగిసిపోతుంది అనుకున్నాను లత. అంతగా ఎందుకు నిన్ను ఇంతగా ఇష్టపడుతున్నానంటే, నువ్వంటేనే నాకు ఇష్టమే, నువ్వంటేనే నాకు ప్రాణమే, నువ్వు నాకు కావాలి. చెప్పు లత, ఇలాంటి తప్పు మళ్ళీ ఎప్పుడు చెయ్యవు కదా?
మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి నన్ను బాధ పెట్టకండి. నేను మళ్ళీ ఎప్పుడు తప్పు చేయనండి. నన్ను నమ్మండి రాజా, ప్లీజ్ రాజా, నన్ను నమ్మండి. నిన్ను నేను ఇలా ఎప్పుడు బాధ పెట్టను. ఇంకా మనం పెళ్లి చేసుకొని happy గా ఉందాం రాజా. అత్తమ్మను కూడా happy గా చూసుకుందాం రాజా. ఆ అమ్మాయిని కూడా పెళ్లి చేసి పంపించేసే రాజా. మనకి ఇంకా ఏ లోటు ఉండదు, ఏ బాధ ఉండదు రాజా.
ఈసారి ఫస్ట్ కామెంట్ చేసిన స్వర్ణలత గారు కొంచెం సలహా ఇవ్వండి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఆ అమ్మాయి ఉంది కదా, ఆమె నా మీద ఇష్టం పెంచుకుంటూ ఉంది. మరి లతకు ఆ విషయం తెలిస్తే మళ్ళీ లత నా నుంచి దూరం అవుతుంది. ఎలా చేయాలో చెప్పండి లత గారు, శోభ గారు, మమత గారు, జ్యోతి గారు, చెప్పండి. ఆ మ్యాటర్ మీరు మాకు అర్థమయ్యేలా కొంచెం సలహా ఇవ్వండి. లత నా నుంచి విడిపోకూడదు, లత నాతోనే ఉండాలి అంటే నేను ఏం చేయాలండి? ఆ విషయం తెలిస్తే నాది తప్పు ఉందనుకుంటుంది లత.
ఏంటి రాజా మాట్లాడవేంటి? ఏదో మనసులో మాట్లాడుకుంటున్నావు, బయటకు ఏం చెప్పట్లేదేంటి రాజా? నా మీద కోపం పోయిందా లేదా రాజా?
పోయింది బంగారం, నన్ను నువ్వు అర్థం చేసుకున్నావు కదా, చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి జాగ్రత్తగా ఉండు, ఇంకా నన్ను తప్పుగా అర్థం చేసుకోకు బంగారం. Love you.
I love you రాజా. మళ్ళీ ఎప్పుడు అలాంటి తప్పు చెయ్యను రాజా. చెంపలేసుకుంటున్నాను.
ఇంకా బాధపడకు బంగారం, happy గా ఉందాము.
రాజా, జరిగిందంతా ఇక మర్చిపోదాము. నీకు ఒక విషయం తెలుసా? నాగేష్ గంగుల గారు కామెంట్ చేశారు. ఏమని అంటే, మీ వీడియో చూస్తూ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోతామేమో అని ముందే కామెంట్ చేస్తున్నాము. చాలా బాగున్నాయి మీ వీడియోస్, సూపర్ అంటే సూపర్ అండి అని పెట్టారండి. చాలా సంతోషంగా ఉంది తెలుసా? మనకు అంత పెద్ద యూట్యూబర్ కామెంట్ చేశారంటే సంతోషమే కదండి రాజా గారు.
అవునే, చాలా సంతోషం. అంత పెద్ద యూట్యూబర్ మన కోసం టైం కేటాయించి వీడియో చూసి మరీ కామెంట్ చేస్తున్నారంటే సంతోషమే కదా లతా డార్లింగ్. అయితే ఇంకో విషయం తెలుసా, లావణ్య అని కూడా మీ వీడియో చాలా బాగున్నాయని పెట్టారు తెలుసా బంగారం.
అవునా రాజా? ఇంకో విషయం, రంజాన్ బీ గారు కూడా మన వీడియో చాలా బాగున్నాయని స్టోరీ గురించి చాలా పెద్ద కామెంట్ రాశారు. నెక్స్ట్ టైం వీడియోలో రంజాన్ బీ గురించి కూడా ఇంకో వీడియో చేద్దాం. లతా గారు మనకు డైలీ కామెంట్ చేసి సలహా చెప్పే లతా గారు కూడా తెలుసా, రోజు పెద్దగా మ్యాటర్ రాసి మన కోసం సపోర్ట్ చేస్తున్నారు. మనమిద్దరం పెళ్లి చేసుకొని happy గా ఉండాలి అని లతా గారు మరీ మరీ కోరుకుంటున్నారండి. మనకిద్దరికి హాయ్ కూడా చెప్పారు. శోభారాణి గారు కూడా హాయ్ చెప్పారండి. మనం ఇంకా నుంచి ఏ కష్టాలు లేకుండా సంతోషంగా ఉంటామని వీళ్ళందరి దీవెనలను బట్టి మనకు అర్థమవుతుందండి.
ఓ పిచ్చిదానా, నీకు ఇంకో విషయం తెలుసా? నేను ఎన్ని గెటప్ వేసాను తెలుసా? రెండు గెటప్ వేసాను. ఇంకా ఇంకా వేద్దామనుకున్నాను. నీ ప్రేమ కోసం నేను ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను బంగారం. అయితే జయలీల్ అనే ఎదురేటు జయలీల్ అనే పేరు ఒకటి ఉంది, ఆవిడ కూడా కామెంట్ చేశారు. ఆ మేడం గారైతే మన వీడియోస్కి పెద్ద ఫ్యాన్ అంట. ఆ రోజు మన వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారంట తెలుసా నీకు? అయితే ఆ మేడం గారు కూడా మన కోసం, మన వీడియోల కోసం ఎదురు చూస్తున్నారంటే మన పెళ్లి జరగాలని కూడా కోరుకుంటున్నారనే కదా అర్థం. ఆమె ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయి బంగారం.
రాజా, నీకు ఇంకో విషయం తెలుసా? శ్రావణి ముంబై అంట. ఆ మేడం గారు కూడా చాలా ఆసక్తిగా మన వీడియోస్ చూస్తున్నారంట తెలుసా? అయితే మనకు మంచి కామెంటే రాశారు ఆ మేడం గారు కూడా. మన వీడియోస్ చాలా బాగున్నాయని, మీరు ముందు ముందు ఇలాగే మంచి వీడియో చేయాలని కోరుకుంటున్నామని, మాకు కూడా హాయ్ చెప్పండి అని కూడా చేశారు తెలుసా కామెంట్. ఆ ముంబై అంటానండి, మనం కూడా ముంబై వెళ్దామండి పెళ్లి చేసుకున్నాక హనీమూన్కి.
ఖచ్చితంగా వెళ్దాం బంగారం హనీమూన్కి.
ఏమండి కాబోయే శ్రీవారు, మీకు ఇంకో విషయం తెలుసా? అనిత గారంట మనకు కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా. ఆవిడ కూడా చాలా మంచి కామెంట్ చేశారు. లతా రాజు గారు కావాలని అనుకుంటున్నానండి. చాలా బాగున్నాయి మీ వీడియోస్, రోజు ఎదురు చూస్తున్నాం మీ వీడియోస్ కోసం అని అంటున్నారు అనిత గారు. అనిత గారి కొడుకు అయితే ఏదో డెకరేషన్ వీడియోలు చేస్తుంటారంట, డెకరేషన్ వర్క్ చేస్తారంట. కావాలి అంటే చెప్పమన్నారండి. మన మ్యారేజ్కి వాళ్ళ దగ్గర డెకరేషన్కి అడ్వాన్స్ ఇచ్చి రమ్మని చెప్పండి. మరి ఫోన్ నెంబర్ కింద మెన్షన్ చేయమనండి.
అవునా అండి అనిత గారు, మీ బాబు డెకరేషన్లు చేస్తాడా? అయితే మా మ్యారేజ్కి రమ్మనండి, మేము అడ్రస్ పెడతాము, మీరు కూడా ఫోన్ నెంబర్ పెట్టండి. మా మ్యారేజ్కి డెకరేషన్ చేయాలని చెప్తున్నామండి. అయితే మీకు ఏమైనా ప్రమోషన్ కావాలంటే మీ డెకరేషన్ గురించి వీడియోస్ కూడా చేస్తామండి, కావాలంటే చెప్పండి.
హే బాబోయ్ రాజా గారు, నాకు చాలా సిగ్గేస్తుందండి. మన పెళ్లి కోసము స్వాతి గారు, పద్మజ గారు అందరూ కూడా చాలా మంది కామెంట్ చేశారండి. మీరు ఇక త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు, మీకున్న కష్టాలన్నీ తొలగిపోయాయి అని అంటున్నారండి. అయ్య బాబోయ్, నాకు సిగ్గేస్తుందండి. ఇంతమంది కామెంట్ చేస్తున్నారు మన పెళ్లి గురించేనండి. తర్వాత తర్వాత ఇంకా సిగ్గేస్తుందండి.
సిగ్గెందుకే బంగారం, నేనే కదా నీ కాబోయే భర్తని, నా ముందు నీకు ఇంకెందుకు సిగ్గు?
అదేనండి, జ్యోతి గారు జనగామము మళ్ళీ సంధ్య మంచికట్ల వీళ్ళు కూడా కోరుకుంటున్నారండి మన పెళ్లి గురించే. ఇంతమంది ఆశీర్వాదం ఉండంగా మనకి ఇంకేమవుతుంది చెప్పండి. అంతా మంచి జరుగుతుంది రాజా గారు.
లతమ్మ పెళ్లి కూతురాయనే, ఇక లతమ్మ పెళ్లి కూతురాయనే, రాజుగాడి పెళ్ళాము ఆయనే, లతమ్మ పెళ్లి కూతురాయనే.
నాకు సిగ్గేస్తుంది రాజా, అలా అనకు రాజా, నాకు సిగ్గేస్తుంది.
అబ్బో సిగ్గే, కొత్త పెళ్లి కూతురా, అప్పుడే సిగ్గుపడకు. ఆ సిగ్గుని ఇంకా దాచుకొని ఉంచుకో పెళ్లి రోజు వరకు, శోభనం రోజు వరకు కూడా. ఇలా నువ్వు నాతో ఉంటే నేను ఎంత అయినా తా సాధిస్తాను బంగారం. నువ్వు నా జీవితంలో ఉంటే నాకు వెలుగునిచ్చిన దానివవుతావే, నా జీవితమే మారిపోతుంది. ఎందుకో లత, నువ్వు లేని జీవితాన్ని నేను అస్సలు ఊహించుకోలేను. ఇలా ఉంటే రోజు పండగే మన ఇంట్లో తెలుసా. నువ్వు నాకారం ఎప్పుడు కూడా వేరే ఆలోచనలు రాకూడదు నీ మనసులోకి, సరేనా?
అస్సలు నీ మనసు నొప్పించను రాజా. ఇక నుంచి చూడు ఎలా ఉంటానో నేను. మన పెళ్ళైనాక చూడు, చూసే వాళ్ళ కళ్ళు పేలిపోవాలి, అలా ఉంటాము మన ఇద్దరం తెలుసా. మంచి జంట అని మన సబ్స్క్రైబర్స్ కూడా మనకి మంచి ఆశీర్వాదాలు ఇస్తున్నారు. మీరు త్వరలోనే ఇద్దరు భార్య భర్తలు అవ్వాలని కోరుకుంటున్నారు. మనకి ఎంతమంది సపోర్ట్ ఉంది చూడండి. అవి ఏ బాధలు కూడా మనకు ఇలా కొట్టుకుపోతాయి వాళ్ళ ఆశీర్వాదాల ముందట.
చూశారు కదా ఫ్రెండ్స్, నా లత మనసు నా మనసు కంటే సున్నితమైనది. చిన్న విషయానికి ఏడుస్తుంది చూడండి. నా మీద ఇంత ప్రేమ దాచుకొని పిచ్చి ముఖంది పదిహేను రోజులు నాకు దూరంగా ఉంది, ఫోను కూడా లేపలేదు. అలాంటి మనసు గల లత ఇంత సున్నితమైనదా అని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ ఆ అమ్మాయి మా ఇంట్లో ఉన్న అమ్మాయి గురించి తెలిస్తే లత మనసు మళ్ళీ ఎక్కడా చెదిరిపోతుందో అని భయంగా ఉంది. మీరు ఏమైనా కామెంట్ చేయాలి అనుకుంటే ఆ అమ్మాయి గురించి ఉద్దేశించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏ విషయమైనా కూడా ఆ అమ్మాయిది తెలియకుండా జాగ్రత్త పడాలి. ఆ అమ్మాయికి నేను పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తేనే మా ఇద్దరి జీవితం అన్యోన్యంగా మూడు పూలు ఆరు కాయల్లాగా కలకలలాడుతుంది అనిపిస్తుంది. అప్పటి వరకు నేను కొంచెం భయం భయంగా బతకాల్సిందేనేమో మరి. లతకు ఆ విషయం తెలీదు, తెలిస్తే మళ్ళీ ఎలా ఫీల్ అవుతుందో. ఆ అమ్మాయి నా మీద పెంచుకుంటున్న ఆశల గురించి తెలిసిన బాధనే అవుతుంది. ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు, నా మనసుకి తెలుసు. కానీ ఆమె మాత్రం వేరేగా ఆలోచిస్తుంది కదా నా గురించి.
నమస్కారం పంతులు గారు, ఎలా ఉన్నారు? అంతా క్షేమమేనా?
అందరం బాగున్నాము శాంతమ్మ, ఆ పరమేశ్వరుని దయవల్ల. చెప్పు శాంతమ్మ, మమ్మల్ని పిలిపించడానికి గల కారణమేంటి?
మా అబ్బాయి జాతకం కొంచెం చూస్తారేమో అని పిలిపించాను పంతులు గారు. పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం. మా అబ్బాయి రాజు పేరు మీద బలం ఉందా లేదా చూడండి.
అలాగే శాంతమ్మ, చూద్దాం. ఓం నమ శివాయ. అబ్బాయి పేరేంటన్నారమ్మా?
అబ్బాయి పేరు రాజు అండి, పైడిపాల గోత్రం.
వచ్చే నెల జనవరి తర్వాత మంచి ముహూర్తాలున్నాయమ్మా శాంతమ్మ గారు. అయితే బాబు జాతకం అయితే లక్షణంగా ఉంది, చాలా మంచి జాతకం.
అంటే కొత్త సంవత్సరం తర్వాతనే పెట్టుకోమంటారా పంతులు గారు ముహూర్తాలు?
ఆల్రెడీ అమ్మాయిని చూసేశారా అమ్మా?
ఆ చూసామండి, ఒక అమ్మాయిని అనుకుంటున్నాము. ఆ అమ్మాయి పేరు లత అండి. ఆమె పేరు మీద కూడా జాతకం చూడండి ఎలా ఉంది ఏంటి.
సరే అమ్మా, చూస్తాను. రాజు లత జాతకం కొంచెం తేడాగా ఉందమ్మా. వీళ్ళిద్దరు జాతకాలు కలిస్తే ఏదో కొంచెం కలతలు జరిగే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుందమ్మా.
అయ్యో పంతులు గారు, అలాంటి ఏవైనా ఉంటే జరగకుండా చూడండి పంతులు గారు. దానికి ఏదైనా పరిష్కారం ఉందా చెప్పండి పంతులు గారు. మా అబ్బాయి పెళ్ళైతే వచ్చే మంత్ జరగాలి పంతులు గారు. అలా అయితే అబ్బాయి సంతోషంగా ఉంటాడు.
లేదమ్మా, అలాంటి పరిష్కారం ఏమీ కనిపించట్లేదు. రాజు లత అనే జాతకమే కలవదమ్మా. చూడండి, మరి పేరేమైనా మార్చుకుంటారా అమ్మాయిది?
అలా పేరు మార్చుకుంటే దోషం పోతుందా పంతులు గారు?
ఖచ్చితంగా పోతుందమ్మా. లత అనే పేరు మొత్తానికే తీసేయాలి, ఇంట్లో పిలవకూడదు. కొత్తగా పెట్టిన పేరును మాత్రమే పిలుచుకోవాలమ్మా. అలా అయితే దోషం పోతుంది.
సరే పంతులు గారు, మీరన్నట్లే ఈ విషయాన్ని మన సబ్స్క్రైబర్స్కి చెప్పుదాము. వాళ్ళు లతకి మంచి పేరు సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి ఈ బాధ్యత వదిలేద్దాము.
చూస్తున్నారు కదమ్మా, శాంతమ్మ గారు మీకే అప్పగించారు ఈ బాధ్యత. లత పేరు మీద అయితే బలం లేదు. ఈ సంవత్సరం కాదు, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా లతకి పెళ్లి జరిగే భాగ్యం లేదు. అందుకే లత పేరు మార్చడానికి నిర్ణయించాము. అయితే మీరు చూస్తున్నారు కదా కంటిన్యూగా వీడియోస్. లతకి ఏ పేరు పెడితే బాగుంటుంది కామెంట్లలో చెప్పండి ఫ్రెండ్స్. లావణ్య గారు, శోభ గారు, లత గారు వింటున్నారు కదండి. రంజాన్ బి గారు, సుధాదేవ్ గారు, మీరు అందరు చూస్తున్నారు కదా. మమతా గారు, ఈ విషయాన్ని జర గమనించి లతకి ఏ పేరు పెడితే బాగుంటుంది అనేది మీరే నిర్ణయించి కామెంట్లలో పేర్లు చెప్పండి. ఎవరి పేరు సెలెక్ట్ చేస్తామో మళ్ళీ వీడియో చేసి మీ పేరును మెన్షన్ చేస్తాము.
పంతులు గారు చెప్తున్నారు కదా ఫ్రెండ్స్, లతకి ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం కూడా బలం లేదంటున్నారు. అయితే పేరు మారిస్తే బలం ఉంటుందని చెప్తున్నారు. నవనీత శ్రీనివాస్ గారు, లావణ్య గారు, మమత గారు, రాజు గారు చూడండి, మీరు జర ఈ వీడియో చూసి సంధ్య మంచికట్ల ఈ వీడియో చూసి మీరు కామెంట్ చేసి చేయండి, మంచి పేరును సెలెక్ట్ చేయండి. లతకి పేరు మారుద్దాం, రాజుకి లతకి మ్యారేజ్ చేద్దామండి. మీ ఆశీర్వాదాలు మా రాజు మీద లత మీద చాలా చూపిస్తున్నారు. చాలా చాలా thanks మీకు అందరికీ. లత రాజు మ్యారేజ్ కావాలని చాలా మంది కోరుకుంటున్నారు, వాళ్ళు బాగుండాలని. మీ మనసు చాలా మంచిదండి, చాలా బాగా కోరుకుంటున్నారు, కామెంట్లలో మంచి కామెంట్ చేస్తున్నారు. ఇలాగే వీడియో చూస్తూ మా లతకి మంచి పేరు కూడా సెలెక్ట్ చేయండి.
శాంతమ్మ గారు, నేను వెళ్ళొస్తానండి మరి.
సరే పంతులు గారు, మంచిదండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. అయితే మీరు కామెంట్ చేసిన తర్వాత మళ్ళీ పేరు సెలెక్ట్ చేయడానికి రండి. ముహూర్తాలు ఫిక్స్ చేద్దామండి. ఏం ఏ ముహూర్తం అనేది ఎప్పుడు అనేది ఫిక్స్ చేద్దాము. మ్యారేజ్ చేద్దామా డైరెక్ట్ ఎంగేజ్మెంట్ చేద్దామా అనేది ఫిక్స్ చేయడానికి కొంచెం మళ్ళొకసారి వచ్చి వెళ్ళండి.
సరే శాంతమ్మ గారు, మీరు ప్రేక్షకులకు అప్పగించారు కదా, వాళ్ళు చూసుకుంటారులే. మంచి పేర్లు సెలెక్ట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు పేర్లు సెలెక్ట్ చేయగానే మనము మళ్ళీ ముహూర్తాలు పెట్టడానికి ఒక రోజు చూసుకుందామండి. వెళ్ళొస్తాను మరి.
పంతులు గారు ఎందుకు వచ్చారాంటీ?
రాజుకు సంబంధం చూస్తున్నానే, రాజు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాము. ముహూర్తాల కోసం పంతులు గారిని పిలిపించాను.
అమ్మో అమ్మో, ఈమె పెద్ద ప్లానే వేసిందిగా. రాజుకి సంబంధం చూసిందా, ముహూర్తాలు పెట్టడానికి కూడా ఫిక్స్ చేసిందా? అయ్య బాబోయ్, ఇది తొందరపడుతుంది రోయ్. ఇది నాకు రాజుని మొత్తానికి దూరం చేసేటట్టుంది.
ఏం ఆలోచిస్తున్నావే, అంత బిగుసుకుపోయావు?
ఆహా, ఏమి లేదాంటీ, రాజు పెళ్లి చేస్తున్నారా అని సంతోషపడుతున్నాను లోపల.
నీ మనసు నాకు తెలిసే, రాజు పెళ్లి చేస్తే నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. ఇంకొక కొత్త కోడలు వస్తుంది కదా, ఆవిడతో కూడా నువ్వు మంచిగా సరదాగా ఉండొచ్చు. అదే కదా నీ ప్లాను.
నీ బొందనే నీ బొంద, నేను ఎక్కడ సంతోషంగా ఉంటాను? ఇంకా నా జీవితం ఆడికే సమాప్తం అయిపోయినట్టే కదా. ఎలా పెళ్లి చేసుకొని ఇస్తాను, నేను జరగనివ్వను కదా. మరి ఎప్పుడు పెట్టారు ముహూర్తాలు? ఫిక్స్ చేశారా డేటు?
లత పేరు మీద బలం లేదటనే, అందుకే పేరు మార్చిన తర్వాత పంతులు గారిని మళ్ళొకసారి పిలిపించి ముహూర్తాలు పెట్టించాలి. ఏమంటావు? నువ్వు కూడా చూడు, లత పేరు కాకుండా ఇంకేదైనా మంచి పేరు చూడు మా ఇంటి కోడలిది.
మీ ఇంటి కోడలు అదేలా అవుతుంది, చూస్తాను నేను కూడా. అందుకేనేమో ఆ పేరు కలవకుండా చేశారు. <laughs> ఇప్పుడుంది కదా అస్సలు మజా. నేనైతే రాజుకి సరి సమానం సరిపోతాను. ఆ లత సగం ఈడైపోయిన లత, అదంట ఈ ఇంటి కోడలట. ఇది మురిసిపోతుంది ముసల్ది.
ఏదైనా మంచి పేరు చూడు అంటుంటే నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఆ- ఎటో ఆలోచిస్తున్నావేంటే? ఏమైంది నీకు? మనసు ఎక్కడో పెట్టి ఎక్కడున్నావా ఏంటి? ఆలోచించుకుంటూ ఏం మాట్లాడుకుంటున్నావో నీలో నువ్వే?
ఆ, అదేం లేదాంటీ, అదే మనసులో ఆలోచిస్తూ ఉన్నాను, ఏ పేరు పెడితే బాగుంటుంది లత తీసేసి అని ఆలోచిస్తున్నాను ఆంటీ.
అదే అదే ఆలోచించుకో ఆలోచించుకో, మంచిగా ఆలోచించి రెండు రోజులలో మంచి పేరు చెప్పు. మా ఇంటి మహాలక్ష్మి మంచి పేరుతో రావాలి ఇంట్లోకి.
వస్తుందే వస్తుంది, నీ కోరికలు బాగానే ఉన్నాయి మరి. అబ్బబ్బబ్బా మురిసిపోతున్నావు ఇప్పుడే. సరే సరే ఆంటీ.
అమ్మా.
ఆ రాజు, కలిసావా లతని?
లతను కలిసి అన్ని విషయాలు మాట్లాడి గుడికి కూడా వెళ్ళొచ్చామమ్మా.
అంతా మంచి జరుగుతుంది లే నాన్న, నీకు మనస్పర్ధలు పోయాయి కదా. పంతులు గారిని కూడా పిలిపించాను, పంతులు గారు కూడా చెప్పారు రెండు మూడు రోజులలో ఒక మంచి పేరు సెలెక్ట్ చేసి లతకు మార్చాలంట, లేదంటే లత పేరు మీద బలం లేదంట, లత పేరు మారిస్తేనే పెళ్లి బలం ఉందట. అందుకే మన సబ్స్క్రైబర్స్కి అప్పగించాను లత పేరుని సెలెక్ట్ చేయమని. అంతలో నీకంతా దోషం పోతుందిలే, టెన్షన్ ఏం పడకు.
అవునా, లత పేరు మీద బలం లేదంటనా అమ్మా? పంతులు గారు చెప్పారా?
అవునా నా లత పేరు మీద బలం లేదట, ఈ సంవత్సరం కూడా లేదట, వచ్చే సంవత్సరం కూడా లేదంట. అప్పటిదాకంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని ఆలోచించి పంతులు గారు దానికి పరిష్కారం చెప్పారు. లత పేరు మారిస్తే సరిపోతుందమ్మా, దోషం పోతుంది, పెళ్లి చేయొచ్చు, ఈ జనవరి తర్వాత బలాలున్నాయి, మంచి జాతకం ఉంది అబ్బాయిది మాత్రం చేయొచ్చు పెళ్లి అన్నారు.
చాలా మంచి పని చేశావమ్మా, నాకు చెప్పకుండానే పంతులు గారిని పిలిపించేసి బలాలు కూడా చూసావన్నమాట. నాకంటే ఎక్కువ తొందర నీకే ఉంది, కోడలు తొందరగా ఇంటికి రావాలి అని.
ఉండదా నాన్న మరి? ఎవరు చూసినా ఏ పేరంటానికి వెళ్ళినా మీ అబ్బాయికి పెళ్లి ఎప్పుడు చేస్తావు, మీ అబ్బాయికి పెళ్లి ఎప్పుడు చేస్తావు అని అడుగుతున్నారు నాన్న. ఆ, నీకు పెళ్లి చేస్తే ఒక ఇంటి వాడిని చేస్తే నా బాధ్యత పోతుంది నాన్న. సుధకేమైంది నాన్న అలా పోతుంది ఏడ్చుకుంటూ?
ఏడుస్తుందా? ఏమో మమ్మీ, నాకేం తెలుసు.
నా పెళ్లి చేయకుండా రాజు పెళ్లి చేసుకుంటున్నాడు అని అనుకుంటుందో ఏమో, కానీ మీరిద్దరు ఉంటేనే కదా దాన్ని పెళ్లి చేసి పంపించగలుగుతారు.
సుధకు చెప్పినా అర్థం కాదు, ఆ, అర్థం చేసుకునే మనస్తత్వము కాదు, వదిలేయమ్మా.
పద నాన్న తిందాము, నువ్వు వచ్చేదాకానే తినకుండా అలాగే ఉన్నాను. ఆ, లతను కలవడానికి వెళ్ళాడు, ఏమవుతుందో ఏమో, విషయం తెలిసేదాకా అనేసి నా టెన్షన్ నాకు. ఆ, నువ్వేమో పోయినా పోయినా అటే పోయినావు, అందుకే ఎదురు చూస్తూ ఉన్నాను నాన్న.
సరే అమ్మా, పద తిందాం.